ఇంకా వచ్చారు, మళ్ళీ లైవ్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు. అయితే ఏం మాట్లాడే టాపిక్ దొరకలేదు. దసరా ఉత్సవాలు అయితే వచ్చేసాయి. వచ్చాయి దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. జెండాలు అనడానికి సింటమ్స్గా అప్పుడే లైటింగ్ వీధుల మీద రెడీ చేశారండి. బయట అయితే సరదాగా చూసారు కదా, షాపుల ముందర మొత్తం డెకరేషన్కి అయితే పూనుకున్నారు. మనకు దసరా వచ్చిందని స్టార్ట్ అయిందని వాళ్ళు తయారు చేసే లైటింగ్ డెకరేషన్ వల్లే మనకు తెలుస్తా వస్తూ ఉన్నాయి. హాయ్ అండి టామ్ రాక్, హాయ్ అండి. మరి ఇంకెంత ఉత్సవాలు చేస్తారో, చాలా వరకు పర్మిషన్స్ కూడా కొన్ని కట్ చేశారు. ఈసారి ఎలా ఉంటుందేమో. మాది గూడూరు అండి. దసరా అంటేనే తూర్పు ఇది అంటేనే చాలా ఫేమస్ అండి. మీరు చూసానంటే చిన్నగా సరదాగా అట్లా గూడూరులో డెకరేషన్స్ ఎలా చేస్తున్నారు, లైటింగ్ ఎలా అరేంజ్ చేస్తున్నారో మీకు ఒక సరదాగా మా ఇంటి దగ్గర ఉన్న మా మేము పెట్టుకున్న షాప్ ఉంది. షాప్ కాడ నుంచి అట్లా మాకు దగ్గరగా ఒక టెంపుల్ ఒకటి ఉందండి. ఆ టెంపుల్ కాంచి మీకు సరదాగా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఎట్లాగో మా ఊరికి మీరు రాలేరు.
అట్లా నా ఫ్లవర్ ఫాలోవర్స్ అంటే నా ఫ్రెండ్సే కాబట్టి మీకు నా ఆనందాన్ని షేర్ చేసుకుంటాను. చూసారా అసలు రో మామూలు రోజుల్లో ఎలా ఉన్నా ఈ పండగ స్టార్ట్ అవుతున్నాయి, పండగ జెండాలు ఉత్సవాలంటే ఆ లైటింగ్ కళే అందం కదా, చాలా బాగుంటుంది. ఈరోజు బాగుంది. ఎందుకండి టామ్ రోగ్ గారు ఎందుకు అలా పెట్టారు? ఒకసారి మన లైటింగ్ చూద్దామా? మీకు సరదాగా చూపించుకుంటా వెళ్తాను, చూసి ఎంజాయ్ చేయండి. నేనైతే నాకు చాలా ఆనందం వేస్తుంది. చిన్నపిల్లలప్పుడు అయితే ఈ లైటింగ్ చూసేదానికి మా నాన్న వాళ్ళతో, మా అమ్మ వాళ్ళతో వెళ్ళేదాన్ని. మీకోసం నేను వచ్చి ఇది చూపించుకుంటా వస్తాను. గుడి అయితే సూపర్గా రెడీ చేశారండి. చూడండి ఎంత బాగుందో. ఫేస్ కూడా ఆ ఆ లైటింగ్ పడేసరికి ఆ ఆనందమే వేరు, ఆ చిన్నతనమే వేరు. ఆ పిల్లలప్పుడైతే నాన్న చేతులు పట్టుకొని అక్కా చెల్లెళ్ళం జమ్ జమ్ అని అదొక ఆనందం. ఆ ఆనందాలు, ఆ చిన్నతనం రోజులు మనకి రావండి. ఏదన్నా ఉన్నా మనం చిన్నప్పుడు ఏం కావాలన్నా అమ్మ నాన్నలతో ఉన్నంత హ్యాపీనెస్ ఇంకా మనం పెద్దయ్యాక, మన పిల్లలు వచ్చాక ఉండవండి. చూడండి ఎంత బాగా అసలు గుడి అయితే చూడండి, చూసారా ఎంత బాగా రెడీ చేశారంటే. ఆడుకునే వాళ్ళం ఆ రోజుల్లో. ఆ టెంపుల్కి వెళ్ళి కూర్చొని తరుముకునేట్లు, పరిగెత్తేట్లు, ఓ అబ్బో ఏం చెప్తారా లైక్ ఆ సరదానే వేరేగా ఉండేదండి. దసరా ఉత్సవం, నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి అంటే జెండా మహోత్సవాలు ఇంకేముంది, పది రోజులు ఆ ప్రసాదాల కోసం పిల్లలని తెలిసేది లేదు. అప్పుడు గిన్నెలు ఎత్తుకొని వెళ్ళి పెట్టించుకునే వాళ్ళం. అప్పుడు బియ్యం అవేమి ఉండేది లేదు అప్పట్లో. చూస్తున్నారు కదా ఎంత బాగా రెడీ చేశారంటే, చిన్నపిల్లలు అయితే అమ్మ పది రోజులు ముందే అంటే అదొక ఆనందం వాళ్ళకి, అమ్మ మామ సెలవులు వచ్చేస్తాయి, ఇక్కడంతా ఆడుకోవచ్చు అని. అంటే అప్పుడు తిరునాళ్ళు స్టార్ట్ అయిందంటే రోడ్డు కూడా ఖాళీగా ఉండదండి, వెహికల్స్ కూడా రాలేవు. నడిచి వెళ్తేనే ఇవన్నీ చూడగలం అనేసి బండ్లు ఒక దగ్గర పెట్టేసేవాళ్ళం. చూస్తున్నారా ఎంత బాగుందో మా గూడూరు కదా. చూడండి అస్సలు పండగ వాతావరణం త్వరగా అయితే వచ్చేసింది కదా. చూస్తున్నారా ఎంత బాగుంది చూడండి. పాపం ఫైవ్ ఫోర్ డేస్ నుంచి అసలు ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఈ అవకాశం అనేది ఒక్కోసారి ఆ జనాభాలో చూడలేం. ఏదైనా ఉంటే మా తాతయ్య ఎట్ చేసేవాడంటే పిల్లలు తొక్కిసలాట వస్తుంది అనేసి ఒక నాలుగైదు రోజుల ముందు రోజే ఇవన్నీ తిరిగి చూపించేవాడు అన్నమాట.
ఇప్పటి రోజులు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటే సపరేట్ అయిపోతున్నారు. తప్పండి. ఎందుకంటే మనతో పెద్దవాళ్ళు ఉంటే మన పిల్లలకు కానీ వాళ్ళకి ఇవన్నీ తిప్పి చూపిస్తారు. ఒకవేళ వాళ్ళ అమ్మ నాన్నకి తీరిక లేకపోయినా పెద్దవాళ్ళు ఎంత ఓపికగా అంటే లైటింగ్ వల్ల చూడండి, చూసారా? మీకు చూపించాలని చాలా దూరం నడిచైతే వచ్చాను. ఎంత అందంగా మా గూడూరు అంటే మేము పిల్లలప్పటి నుంచి చూస్తుంటాం. అసలు పెళ్ళిళ్ళు చేస్తున్నా కానీ అత్తగారులకు పోవట్లేదండి. అలా గూడూరుకే వచ్చి బతికేస్తున్నాం అటే. ఎంత బాగుందో కదా. మా తాతయ్య మేము అమ్మ నాన్న లేని పిల్లలు అని మాకు ఆ సరదాలు ఉండాలని, గుర్తుండాలని, పెళ్ళిళ్ళైనా చెప్పుకోవాలని ఇవన్నీ నాలుగు రోజుల ముందు నుంచే మొత్తం మొత్తం తిరిగి తిరిగి మొత్తం చూపించేవాడు. మొత్తం తిరిగి చూపించేవాడు. ఆ చిన్నతనం అయన్నీ రావాలి చూడాలి అంటే ఇప్పుడున్న ఈ జనరేషన్స్కి ఈ హెల్త్ ఇష్యూస్ అని అని తిరిగి కూడా చూపిస్తున్నారు ఆ పిల్లలకి. అయ్యో రామ, అవి అనుకునే విషయాలే కాదండి. చూసారా నా ఫేస్లోనే ఎంత అందం ఆనందం వచ్చేసిందో ఒకసారి లైటింగ్ చూడంగానే. అస్సలు మా పిల్లలు చూపించి ఆనందపడాలండి. నాలుగు రోజుల ముందే చూడాలి ఇవన్నీ. ఎందుకంటే మా వీధి కిక్కిరిసిపోద్ది, అస్సలు వెహికల్ ఎంట్రీ కూడా కాదు. ఎక్కడో బండి పెట్టుకొని నడవందే మనిషి ఈ గొంతులోంచి ఆ గొంతులోకి అయితే రాలేరు. చూసారా ఎంత బాగుందంటే వ్యూ అసలు. లాంగ్ షాట్ చూడండి, సూపర్. ప్రతి వీధి అయితే ఎంత చక్కగా చక్కగా రెడీ చేశారండి. మరి ఇటాటి విషయాల్లో మా తూర్పు వీధి ఫేమస్ అండి. మామూలుగా అయితే మీకు చెప్పాలంటే అసలు ప- చుట్టుపక్కల ఊర్లు ఉంటాయి కదా మాకు ఊరికి, ఆ చుట్టుపక్కల ఊర్లు మొత్తం అయితే వారం ముందే వచ్చేస్తాయి. ఆ ఫ్యామిలీలు వచ్చేస్తాయనేసి ఎట్ట చేస్తారంటే అన్నీ రెడీ చేసుకుంటారమ్మా, దసరాలు వస్తున్నాయి, చుట్టాలు ఎక్కువ వచ్చేస్తారు, అరేంజ్మెంట్లు, వాళ్ళకి ఫెసిలిటీ రూమ్లు ఉండాలి కదా. వాళ్ళు రెండు రోజులు ఉండి ఇదంతా ఎంజాయ్ చేయాలి వెళ్ళాలి కదా దసరా. అందరం మనం దసరా సెలవులు వస్తే ఏమనుకుంటాం, పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఊరికో తాతయ్య వాళ్ళ ఊరికో పంపించాలనుకుంటారు. కానీ మా గూడూరుకైతే అలా కాదండి. అందరూ గూడూరు చుట్టాలు ఉన్నారంటే చాలు. ఆ బెలూన్ చూడండి ఆకాశంలోకి వదిలేరు. గూడూరులో మన బంధువులు ఉంటే చూడండి, పిల్లల్ని అటు పంపిద్దాం, ఆ దసరా అంటేనే బాగా ఎంజాయ్ చేస్తారు గూడూరులో. తూర్పు ఇదంటే అసలు ఫేమస్ అండి. అసలు తిరునాళ్ళు స్టార్ట్ అయింది అంటే ఒక్కరు కూడా ఆ గొంతులో నడిచిపోవాల్సిందే, అది ఫార్మాలిటీ అంతే. సరదాగా బండి వేసుకొచ్చారా దిక్కుపోయినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఎంత విశాలంగా ఉందో అసలు బండి తిరగడం కష్టం. కనీసం వాళ్ళ సొంత వెహికల్ కూడా ఇంట్లో పెట్టుకుంటారు.
అంటే మా గూడూరు యంగ్‌స్టర్స్ మాత్రం ఈ విషయంలో తగ్గరండి. వాళ్ళు ఎన్ని హడావిడిలున్నా, ఎన్ని పనులున్నా, ఎంత డబ్బు ఖర్చు అయినా ఇలాంటి సరదాలకు మాత్రం ఖర్చు చేసి చెప్తున్న గూడూరు వాసులనైతే సంతోష పెట్టేస్తారు. ఎందుకంటే ఇలాంటివి ఇదే కదా సంవత్సరంలో ఒకసారి మనకు పండగ వాతావరణం కనిపించేది. అందుకని మా గూడూరు తగ్గేదే లేదండి. చూసారా మా తూర్పు ఇది ఎంత అందంగా రెడీ అయిపోయిందో. మాకైతే నాలుగు రోజుల ముందు మా తాతయ్య తీసుకొచ్చి తీసుకొచ్చి చూపించేవాడు. ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళి చూపించలేము, తొక్కేస్తారు అనేసి. అంతే ఆ రోజు చైల్డ్ డేస్ రావండి. నాకైతే ముగ్గురు పిల్లలు, నేనే తీసుకెళ్ళలేను. ఆ పెద్దవాళ్ళకి ఎంత తీరిక, ఎంత ఓపికంటే పిల్లలు ఇసికిస్తారనుకొని కూడా అనుకునేవాళ్ళు లేదు. అలాగే తీసుకెళ్ళేవాళ్ళు. దారికొన వరకు ఏడ్చినా సరే పిల్లలు కదా అంటుంటారులే అనేసి. కానీ మేము మాకు చూడండి, మా పిల్లలే మాకు విసిగిస్తారని మేము తిప్పాం. కానీ కూతురు పిల్లల్ని, కొడుకు పిల్లల్ని వేసుకొని ఆ ముసలోళ్ళు వాళ్ళ మీద వేసేసి వెళ్ళినా కూడా వాళ్ళు తీసుకుని ఓపికగా తిప్పుతారండి ముసలోళ్ళు. కానీ మనకెందుకో ఓపిక ఉండదు. చూసారా, ఆ పండగ వాతావరణంకే అంత సంతోషం వేసింది. అలా సరదాగా వెళ్తే ఇవన్నీ మనమే ఎంజాయ్ చేస్తే మన జీవిత భాగస్వామితో కలిసి పిల్లల్ని వేసుకొని ఇంకొస్తుందా ప్రతి సంవత్సరం అలాంటి సంతోషం కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తారు. నిజమా కదా? చూడండి మా తూర్పు ఇది నాలుగు కాళ్ళ మండపం అంటే అదిగోండి ఎంత బాగా వెంకటేశ్వర స్వామి గుడినే తీసుకొచ్చి పెట్టారు. చూసారా మా హీరోలు. మేమైతే చూస్తున్నారు కదా, అలా చేయండి. ఎందుకంటే ఎందుకు మీకు మీ పిల్లలు అప్పుడు మీకు చూపించారని మాకు చూపిస్తున్నారు మేడం గారు అనుకుంటారేమో. అంటే మా సంతోషం మీతో పంచుకుంటున్నాం. ఇవి అప్పట్లో ఇంకా బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు చాలామంది పిల్లలు జాబ్ హోల్డర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఈ దసరాలకు వచ్చేటప్పటికే వాళ్ళు విదేశాల్లో ఉన్నా సరే ఇక్కడ మెయింటెనెన్స్ తగ్గకూడదని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ మెయింటెనెన్స్ తీసుకుంటారు కదా. వాళ్ళకి ఫోన్లు చేసి మరి మన గూడూరుకి సూపర్ చేయాలి, అదిరిపోవాలంటారు. అంతే అది.
వాళ్ళు తరతరాల నుంచి వస్తున్నారు కాబట్టి మేము పిల్లలప్పుడే అట్టునిందంటే వాళ్ళు మర్చిపోతారా? ఇప్పుడు నేను ఎలా మా తాతయ్య వాళ్ళు తిప్పేదని గుర్తుపెట్టుకున్నారో అలాగే వాళ్ళు కూడా తిప్పుతారు. ఈశ్వరరావు కోట్ సూపర్ అండి, నిజమే కదా, మొత్తం సూపర్. లక్కీ అంట. నేను లక్కీ కదండి, నేను ఇక్కడ పుట్టడం లక్కీ. ఎందుకంటే చూడండి మా చుట్టాలు ఎలా వస్తున్నారు. మాకు ఆంజనేయ స్వామి గుడి అంటే ఫేమస్. ఏదైనా అడ్రస్ చెప్పాలి తూర్పు ఇదికని అంటే ఆంజనేయ స్వామి విగ్రహం అని స్టార్ట్ చేస్తారండి. అదొకటి. ఆరకాల మండపం చూపించాను కదా, అక్క ఆ మాట స్టార్ట్ చేస్తారు, లేకపోతే అడ్రస్ ఎవరు చెప్పలేరు. ఇది నా చిన్న పిల్లలప్పటి నుంచి తాతయ్య వాళ్ళు అసలు ప్రసాదానికి గుడికాడికి గిన్నెలు ఎత్తుకొని వచ్చేసేవాళ్ళం. అప్పుడు సిగ్గు బిడియం అనేది తెలీదు. ఇప్పుడు పిల్లకాయలకి చేతిలో పట్టుకోవాలంటే ఇన్సల్ట్ అండి. వచ్చేసాయి కదా ఆకులు, ప్లేట్లు, వాటిల్లో ఫ్యాషన్ అయిపోయింది. కానీ ఆ తృప్తి చేతుల్లో పెట్టించుకుని వచ్చే సంతోషం, తృప్తి ఇప్పుడు లేదండి. చూసారా మా ఆంజనేయ స్వామి విగ్రహం ఏం చక్కగా మా తూర్పు ఇల్లు అంత బాగా రెడీ అయిపోయిందో కదా. అంటే మా ఆంజనేయ స్వామి పుట్టేశాడండి, వచ్చేసాడు మా గూడూరికి తిరునాల. చూడండి లైటింగ్, అది తూర్పు ఇది ఫేమస్ అంటే. ఏం తగ్గేది లేదండి ప్రతి సంవత్సరం. చూడండి ఇంక మాకు చుట్టాలు వీధులు అటు దిగుతారంటే ఇలా కూడా రారండి, రోడ్లోనే షాపులు వేసేసుకొని అన్ని వాకిళ్ళు ఆక్రమించేసుకుంటారు. కానీ మా తూర్పు వీధి నివాసులు మా వాకిళ్ళల్లో కూర్చున్నారే, మీరెవరు మా వాకిల్లో కూర్చున్నారు షాపులు వేసుకున్నారు అని కూడా అడగరండి ఇలాంటి ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే వాళ్ళెవరో మాకు తెలీదు, మేమెవరో వాళ్ళకి తెలీదు. అయినా కానీ ఆ వాకిళ్ళల్లో షాపులు వేసుకొని కూర్చున్నా కానీ ఈ దసరాల వరకు వాళ్ళందరూ మా చుట్టాలే. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఒక్కసారి ఒక్కసారి కళాకాంతులు వచ్చేసాయండి గూడూరికి. ఓ దాదాపు వారం నుంచి చూస్తున్నానండి. మా షాప్ కాడ కూడా కర్రలు నాటుకున్నా అన్నా కూడా లైటింగ్ వాళ్ళు అసలు సంవత్సరానికి ఒకసారి వచ్చే పర్మిషన్ ఎవరు అడగరు. కానీ ఆ లైటింగ్ అతను కూడా పద్ధతిగా వచ్చి, ఏమండి మీ షాప్ ముందర స్తంభాలు నాటాలి, మేము తవ్వొచ్చా అని అడిగారు. చూసారా, వాళ్ళు కూడా వాళ్ళు చేయాల్సిన పని కూడా పద్ధతిగా అడిగి పర్మిషన్ తీసుకొని చేస్తుంది. మాకే ఆనందం వేస్తుంది. సంవత్సరానికి ఒకసారి అండి, ఏం పర్వాలేదు మీరు గుంజలు నాటుకోండి అని చెప్పాడు మా ఆయన. ఎందుకంటే మన ఊరు కదా, మనం ఒక్కరే ఎంజాయ్ చేయం, దేశం మొత్తం ఆనందపడే ఈ పండక్కి పర్మిషన్స్ ఏందండి, అది ఒక్కరి సంతోషం కాదు కదా, దేశం అంతా ఆనందపడుతుంది. ఈ పండగ దినాల్లో వ్యాపార వ్యాపారులు కానీ, జనాభా కానీ, పిల్లలు కానీ అందరూ ఆనందంగా ఉండే మంత్ ఇది. నిజమే కదా. ఎందుకంటే అన్ని ఊర్ల నుంచి ఇక్కడికి వస్తారు. వాళ్ళు స్టే చేసే ఈ రెండు రోజులు మన ఊరు అంగళ్ళలోనే కొంటారు. దానివల్ల ఏమవుతుంది, వ్యాపారం కూడా పెరుగుతుంది, అంగళ్ళు కూడా రన్ అవుతాయి. రోజు ఐదు గంటలకు ఆరు గంటలకు క్లోజ్ చేసే షాపులు కూడా రాత్రి తెల్లవాదులు ఉంటాయి. ఎందుకు? ఇలా పండగ వల్ల. పండగ అని ఎప్పుడు తెలుస్తుంది? ఇలా రెడీ చేయడం వల్ల. ఇంట్లో మనం ఒక్కరం చేసుకునే పండగ కన్నా దేశం అంతా చేసుకునే పండగ చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ ఒక్క విషయంలో దేశం మొత్తం కలిసిపోద్ది కాబట్టి. ఎన్ని విషయాల్లో గొడవలు ఉన్నా, పక్కన ఇల్లు పక్కన వాళ్ళకి పడకపోయినా, పక్కన ఇంట్లో ఎదురింట్లో గొడవలున్నా, ఎన్నున్నా ఈ పండగల టైంలో మాత్రం అన్ని ఇళ్ళ వాళ్ళు కలిసి చేసుకునేది ఇలాంటి పండగలే. నిజం కాదా? అవునండి. అప్పట్లో మా అమ్మ మా మా అమ్మ ఫ్రెండ్ ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు. పండగ వస్తే మాత్రం కొర రోజుల్లో వామింది ఈమె ఈమింది అని చెప్పుకుంటారు. కానీ పండగ రోజుల్లో మాత్రం ఆంటీ ఏం చేసినా మాకు ఇచ్చేది, మేమేం చేసినా ఆంటీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. అట్లా పండగలు కూడా కొన్నిసార్లు రిలేషన్స్ని కలుపుతాయండి. ఈ విషయంలో నాకు మాత్రం నా చిన్నతనమే గుర్తొస్తుంది. ఇప్పుడు కరోనా వచ్చి కొంతమందిని గ్యాప్ చేసింది, బంధుత్వాలు, చుట్టాలు, పెళ్ళిళ్ళు, కార్యాలు ఆపింది. తర్వాత మళ్ళీ అది వెళ్ళిపోతూ మనకు మంచి దసరాని తీసుకొచ్చింది. కానీ ఈసారి పర్మిషన్స్ టపాసులకి లేవు అని చెప్పారు. కానీ ఏం భయపడక్కర్లేదండి, మా తూర్పు వీధి అబ్బాయిలు ఏం తగ్గరు. ఎందుకంటే పండగ తగ్గలేదని ఏదైనా అవి లేకపోయినా సరే ప్రసాదాలు గిసాదాలు పది రోజుల నుంచి స్టార్ట్ అయిపోయి, నేనైతే ఇప్పటికీ మారనండి. ఎక్కడ ప్రసాదం పెట్టించుకున్నా చేయబెడతాను. ఎందుకంటే ఆ స్పర్శతో తీసుకునే అంత ప్రసాదమైనా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా. అలాగే చేయండి. ఎప్పుడు కూడా ప్రసాదాన్ని వద్దు అనకండి, తీసుకోండి. మీకు సగించలేదా మీరు తినకూడదా, తీసుకొని కళ్ళకద్దుకొని ఏదో ఒక జీవికి పెట్టండి. అది ఆవైనా కావచ్చు, కుక్కైనా కావచ్చు, ఏది పక్షి అయినా కావచ్చు. ఎప్పుడు కూడా అవాయిడ్ చేయొద్దు, మన సంప్రదాయం కదా. చూసారా, ఒక రౌండ్ వేసాను. రౌండ్ మొత్తం ఏం తగ్గేది లేకుండా మా తూర్పు వాసులు కుల మత భేదం లేకుండా అన్ని స్ట్రీట్లకి లైటింగ్ వేశారండి. అన్ని స్ట్రీట్లకి లైటింగ్ వేశారు. సూపర్గా సూపర్ సూపర్గా లైటింగ్ వేసి బాగా చేశారు. ఈ ఒక్క విషయంలో మా తూర్పు వీధి వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్స్ లేవండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఉండవు. ఈ జనరేషన్కి అసలు ఉండదు అనుకుంటా. ఎందుకంటే పాత రోజుల్లో పెద్దవాళ్ళన్నా కొంచెం ముతకగా ఉండేవాళ్ళు. ఇప్పుడంతా ఫ్రెష్ జనరేషన్ అండి. అంటే మేము పిల్లలుగా ఉన్న వాళ్ళకి పెద్ద అయి ఉంటారు. వాళ్ళంతా స్కూళ్ళల్లో అలాగా హాస్టల్స్లో ఇంకా విదేశాల్లో అంతా తిరిగి ఉంటారు కాబట్టి అక్కడికి వచ్చే పిల్లలంతా కలిసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ స్నేహితులు అందరితో కలిసిపోయారు. క్యాస్ట్ ఫీలింగ్స్ కూడా ఏముండవు, అందరు కలిసే చేసుకుంటారు ఈ పండుగ. వాళ్ళు వాళ్ళ స్నేహితుల్ని కూడా ఇన్వైట్ చేసుకుంటారు కదా. మా జనరేషన్కి అయితే ఎలాంటి డోకరా లేదు, అంతా మంచిగా ఉన్నారు. ఇప్పుడైతే అప్పట్లాగా కొట్లాట్లు కూడా లేవు. ఏంటంటే మామ మామని బాగా కలిసిపోతారండి తూర్పు వీధి వాళ్ళు.
ఇప్పటికి కూడా ఎవరికైనా గొడవలు అది ఇది వచ్చినా వాళ్ళు నాలుగు రోజుల్లో వాళ్ళు మధ్యస్థాలు చేసి మరీ కలిపేసేది. మాకు తెలిసి పిల్లలు ప్రసాదాలకు వచ్చినా కానీ వాళ్ళు అయిపోయినా సరే వాళ్ళ ఇళ్ళలో దాచుకుని కూడా తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అట్టుండేది. ఇది కూడా అట్టే ఉంటుందండి, ఏం మారదు. ఎవరు దాస్ గారు ఎక్కడ? హాయ్ అండి. ఇది గూడూరు అండి, నెల్లూరు డిస్టిక్ సంబంధించింది. కానీ ఈ మధ్య తిరుపతి జిల్లా చేశారు కదండి. కానీ గూడూరు అయితే గూడూరే, ఎన్ని జిల్లాలు మారినా మా గూడూరు గూడూరే. అప్పుడు వదిలిపోవాలని ఉండదు. ఎక్కడ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బతికేస్తారండి. అంతే, జీవితాలను ఇచ్చేస్తుంది గూడూరు ఎవరికైనా. చూసారా మా తూర్పు ఇది డెకరేషన్స్ చూసారు, ఎంజాయ్ చేశారనుకుంటాను. ఇంకా నేను తిరిగి తిరిగి ఎక్కడికి వచ్చేసాను, మన షాప్ దగ్గరికి వచ్చేసానండి. దాదాపు నాతో కూడా మా అమ్మ వీడియో చేస్తుంది, లైవ్ చేస్తుంది అనేసి నా కొడుకు కూడా వెనకనే స్కూల్ యూనిఫామ్ కూడా తీలా, అటు మీదంతా ఉండదు. ఎందుకంటే అమ్మ చేస్తుంది, అమ్మ కావాలి పక్కన. అసలు అందుకే లైవ్స్ కూడా చేయను సరిగ్గా, ఎందుకంటే ఏదైనా వీడియో చేస్తున్నా ఏం చేస్తున్నా వచ్చి కూర్చుని వేస్తారు పక్కన, ఇంకెందుకు వాళ్ళతో వాదనేసి తగ్గించేసి కొటేషన్స్ పెడతా ఉంటాను. అంతకు మించి వీడియో చేయలే. ఈరోజు ఏం పెద్ద ఈ లైటింగ్ చూడంగానే ఒకసారిగా అదొక ఆనందం వచ్చేసింది. ఏంటంటే దాదాపు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయానండి. అంటే ఆ లైటింగ్ చూడంగానే తాతయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు తిప్పారు కదా, మాకు ఇవన్నీ చూపించారు కదా తిరిగి తిరిగి. అందుకు చూడండి చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళు అత్త మామల్ని అమ్మ నాన్నల్ని అవాయిడ్ చేస్తున్నారు. అట్లా చేయనేకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏ క్షణాన్ని గుర్తొస్తారు తెలుసా? ఇలాంటి పండుగల విషయంలో ఖచ్చితంగా గుర్తొస్తారు. వాళ్ళ అవసరము, వాళ్ళ ప్రేమ అవసరం. మనకు అవసరం లేకపోయినా మనకు పుట్టిన పిల్లలకైనా అవసరం. మన పిల్లలు మనకే నచ్చరు ఒక క్షణాన. ఎక్కడికైనా ఫంక్షన్స్ తీసుకోపోవాలి విసిగిస్తారు, అల్లరి చేస్తారని. వాళ్ళ అల్లరిని కూడా భరించి మనకన్నా కూడా ప్రేమగా చూస్తారు. చార తీసుకుంటారు. చార తీసుకొని ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు, పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు కాళ్ళు నొప్పులు అనుకున్నా వాళ్ళంతా గుర్రంతా తీసుకెళ్ళి చూపిస్తారండి. చూపించి ఓపికగా తీసుకొచ్చి ఇంటికాడ వదులుతారు. అది ఏ టైం అని కూడా ఉండదు. వాళ్ళు ఏది అడిగినా తీసిమంటారు. మనం కొట్టినా కొట్టదంటారు. వాళ్ళకు మనం దూరం అయ్యా కదా, మనం పెళ్ళిళ్ళు చేస్తానే వాళ్ళకి మనం దూరం అయ్యా కదా ప్రేమ. అందుకని వాళ్ళకి ప్రేమ మనల్ని ఎక్కువ తెలుసుంటాయి. ఎందుకంటే మనల్ని మిస్ అయ్యారు కాబట్టి మనల్ని మన పిల్లల్లో చూసుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక ఫ్యామిలీకి అత్తమామలు, అమ్మ నాన్నలు, పెద్దరిక పెద్దవాళ్ళు అనేది తప్పకుండా ఉండాలి. వాళ్ళ సపోర్ట్ ఉండాలి, వాళ్ళ ఉండాలి. ఈ అమ్మాయి ఎందుకు ఇంత సోది చెప్తుంది అనుకుంటారేమో. మనం ఏదైనా జాబ్కి వెళ్ళినా మన పిల్లల్ని చూసుకోవడానికి మన అనే వాళ్ళు ఉంటారు. ఎవరో పనోళ్ళని మనం పెట్టుకునేది. వాళ్ళు ఎంతవరకు జీతం వచ్చే వరకు, సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు ఉంటారు. కానీ మన పెద్దవాళ్ళు మనతోనే ఉంటారు. కేవలం వాళ్ళకి ఏం పెడతాం, ముద్దన్నం పెడతాం, ఏమ్మా తిన్నారా లేదా అని ఒక మాట్లాడతాం ఆఫీస్ నుంచి వచ్చాక, అంతవరకే కదా. వాళ్ళకి మనం ఏం చేసేది ఉండదు. కానీ మా పిల్లలు అది అడిగారు అని ఎంత ఆనందపడతారు. కానీ అమ్మ నాన్న ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలీదండి.
హ, లేని వాళ్ళకి అమ్మ నాన్న విలువ తెలుస్తుంది. చూసి ఎంజాయ్ చేశారనుకుంటాను. లైవ్ క్లోజ్ చేయొచ్చా? ఏమన్నా చెప్తారా? డైలీ లైవ్ చేయాలి. అవునా? చేస్తామండి. లైటింగ్ ఎక్కడంటే మన నెల్లూరు డిస్టిక్లో గూడూరు అండి. చెప్పాను కదా, తిరిగి తిరిగి మీకోసం గూడూరు దాకా మళ్ళీ షాప్ కాడికి వచ్చేసాను. చూసారు కదా, మాకు మా అమ్మమ్మ తాతయ్యలు అమ్మ వాళ్ళు చూపించిన సరదాగా చూపించిన లైటింగ్ డెకరేషన్లా సరదా అండి. మీకు కూడా చూపించాను, ఎందుకంటే మీరు నా ఫాలోవర్స్, my friends, నా ఫేవర్ కోరుకునే వాళ్ళు కాబట్టి నాకు కష్టం వచ్చినా కష్టం వచ్చినా మీకు చెప్తుంటాను. హలో అండి. సరే, మీరు ఇప్పుడు చెప్పారు కదా, ఎవరండి? ఈశ్వర్ రావు కోటాని. అవునండి, డైలీ వీలైనంత వరకు లైవ్ చేస్తాను. దసరా రోజు కూడా స్టార్ట్ అయ్యేటప్పుడు మీకు ఆ పండగ వాతావరణం అంతా చూపిస్తాను, ఏమి ఇబ్బంది లేదు. షాప్కి అయితే వచ్చాను. ఆరు ఏందో ఇది చేస్తూ ఉంటుంది ఈ సోది అని చెప్తూ ఉంటాడు. కానీ నానమ్మ నన్ను కోల్పోయిన తర్వాత నా లైఫ్లో అంతనే వినాలి కదా. సరే అండి, బాయ్. ఎవరో హాయ్ చెప్పారు, చెప్పకుండా పడితే బాగుండదు. దాస్ గారు సైడ్ హాయ్, మా వారికే హాయ్ అండి. ఎక్కడంటే మన గూడూరు ఉంది కదండి, నెల్లూరు డిస్టిక్ సంబంధించింది. ఒకప్పుడు గూడూరు నెల్లూరు అనేవాళ్ళు, ఇప్పుడు తిరుపతి అంటున్నారు ప్రజెంట్. ఎంత తిరుపతి ఎంతన్నా నెల్లూరు ఆ మాట అయితే రాకుండా పోవట్లేదు, ఆ మాటని వదలలేకపోతున్నాము ఏమైనా అనుకొని. మాకంత దగ్గరైపోయింది నెల్లూరు జిల్లా అనేది. ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి, ఎగ్జామ్స్ రాసాము. గవర్నమెంట్ ఏదైనా పోస్టుకి రాయాలని నెల్లూరు అనేది మాకు చాలా దగ్గర. ఒక ఒక గంటలో వచ్చేసి ఏదైనా మర్చిపోయినా కానీ, ఫైల్ మర్చిపోయినా, హాల్ టికెట్లు మర్చిపోయినా సరే వచ్చి తీసుకెళ్ళాం. తిరుపతి భలే లాంగ్ అయిపోయింది, అందుకే అసలు మా మనసులోంచి నెల్లూరు అనేది పోవట్లేదు. ఎనీవే చాలామంది ఈరోజు లైవ్లోకి ముప్పై నలభై మంది వచ్చారు, మళ్ళీ పది మంది వెళ్ళిపోయారు. ఏం చేస్తానండి, లైక్లు అయితే బాగానే కొట్టేశారు. కొంచెం మీ ఆశీర్వాదం అయితే కావాలండి. లైవ్లో అవర్స్ పెరగట్లేదని చాలా బాధపడుతున్నాను టూ ఇయర్స్ నుంచి. సరే సరే అండి, ఏమై ఏమైనా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంటే క్షమించండి. దాసు గారికి హాయ్ అండి, ఈశ్వరరావు గారికి హాయ్ అండి. ఇంకోసారి లైవ్లో మాట్లాడతాను అండి. చాట్ అసలు పట్టించుకోలేదు, ఏమనుకోబాకండి, క్షమించండి. ఎందుకంటే మీకు ఈ డెకరేషన్ చూపించాలనే ఆతృతలో నేను ఎవరితో చాట్ కూడా మాట్లాడలేదు, చూపించుకుంటా వెళ్ళిపోయి నా చిన్నతనం అంతా చెప్పుకుంటా వెళ్ళిపోయాను. ఏమనుకోవద్దండి. బయట అయితే సరదాగా ఉంది. ఒక్కసారిగా లైవ్ చేయాలన్నంత ఆనందం వచ్చేసింది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు చిన్నగా వెనక్కి వెళ్ళిపోయానండి. ఎందుకంటే పరిస్థితి వెళ్ళినట్టుండింది. ఒక రౌండ్ షాప్ కానీ స్టార్ట్ చేసి రౌండ్ మా ఊరు మీదకే వేస్తున్నాను. ఇంకా చాలా చాలా ఉంది కదా.
ఆ గూడూరు అయితే చాలా పెద్ద, చూపించాలంటే నేను కేవలం మీకు మా తూర్పు వీధి వరకే చూపించాను, అనుకోవద్దు. ఇంకా చాలా వీధులు ఉన్నాయి, nandyala వీధని ఇవన్నీ ఉన్నాయి చాలా. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయింది అంతా లైటింగ్కి స్తంభాలు ఇవి వర్క్ జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, అప్పటికి కొంచెం స్తంభాలు అయితే ఇక్కడ ఆపెట్టారండి, ఇంకా వర్క్ ఉందనేసి. పాపం అతను పర్మిషన్ కూడా అడిగాడు, పాపం చేస్తున్నారు. చూసారా ఎంత కష్టపడుతున్నారో, చాలా చేస్తున్నారండి. లైటింగ్ అయితే ఇంకా చాలా వరకు ఉంది, అంతా కంప్లీట్ అయ్యింది. మేము తిరుగుతున్నాం పిల్లలతో, మేము ఎంజాయ్ చేస్తున్నాం అంటే ఖచ్చితంగా మీతో ఈ దసరా ఉత్సవం అనేది మీతో షేర్ తప్పకుండా చేసుకుంటాను. మీకు నమ్మకం ఏంటంటే మా అత్తగారు ఊర్లో చూశారు కదా, ఆ రోజు పండ్ర రోజున పెట్టమన్నాను మా ఆయన. నేను మర్చిపోయినా కూడా పాపం తను లైవ్ చూపించు, మీ ఫాలోవర్కి చూపించు, వాళ్ళకి ఒక సరదా లేదు ఇవి చూపిస్తే కదా కొంచెం వాళ్ళు కూడా ఎనర్జీ ఉంటుంది, మనతో పాటు చూస్తారు. ఎక్కడ అప్పట్లో పల్లెల్లో పాత రోజుల్లో పండ్ర భజన ఇవి ఇవి అని చెప్పి డ్రామాలు వేసేవాళ్ళు, ఇప్పుడు లేవు అవి. ఎటో మన ఊర్లో వినాయక చవితి రోజు స్టార్ట్ చేస్తానని ఆ రోజు తన లైవ్ పెట్టించేవాడు. వంటల కార్యక్రమం కూడా పెట్టించాలని చూశాడు, కానీ ఆ పెద్ద ఆ వంటలు ఏంది చూడడం. అప్పుడు మన యూట్యూబ్ ఛానల్ తీయంగానే ఎక్కువ ఈ వంటల కార్యక్రమాలే వస్తున్నాయి కదా, వంటలు ఏముంది ఎప్పుడు వంటలు పెట్టడం, ఏదైనా మంచి విషయం ఉంటే చెప్పు అని చెప్పారు. మనకి ఇటు శివాలయం, ఇటు అలా నాగనాథ స్వామి గుడి మన దగ్గరండి. అందుకనే మీకు ఆ సరదాలు అనేది పంచుకున్నాను. సరే బాయ్ అండి. అప్పటికి లైవ్లో ఉన్న వాళ్ళు నిదానంగా తగ్గిపోయారు, బాయ్ అనేసాను కదా అందుకని. సరే అండి, బాయ్ అండి. రేపు లైవ్లో మాట్లాడదామండి.